Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
T D P నేతల దందాకు అడ్డాగా విజయనగరం రాజావారి కోట. విజయనగరం రాజవంశస్థురాలు, కేంద్ర మాజీ మంత్రి ashok gajapathi raju వారసురాలు ఎమ్మెల్యే Aditi Gajapathi Raju రాజకీయంగా తప్పటడుగులు వేస్తున్నారా? పాలిటిక్స్లో ఏవి పాలు ఏవి నీళ్లో యువరాణి తెలుసుకోలేకపోతున్నారా? ఒకప్పుడు tdp వైభవ చిహ్నంగా నిలిచిన అశోక్ బంగ్లా ఇప్పుడు సెటిల్మెంట్లకు, దందాలకు అడ్డాగా మారిపోతుందనే విమర్శల వెనుక నిజమెంత? పద్ధతికి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పే రాజావారి బంగ్లాలో ఘోరాలు జరుగుతూ ఉంటే అశోక్ అనుచరులు, శిష్యులు నిస్సహాయులుగా మిగులుతున్నారా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాలలో ఎంతో క్రమశిక్షణ పాటించే విజయనగరం గజపతులు ఇప్పుడు విమర్శలకు గురవడానికి కారణాలేంటన్నదే ఆసక్తి రేపుతోంది. గత ఎన్నికలలో విజయనగరం అసెంబ్లీ నుంచి కేంద్ర మాజీ మంత్రి ashok gajapathi raju పెద్ద కుమార్తె Aditi Gajapathi Raju ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన అదితి అప్పట్లో అపజయమే ఎదుర్కొన్నారు. అయితే పట్టు వీడకుండా ఓడిన చోటే గెలవాలనే పట్టుదలతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తిరిగి పోటీ చేసి ఘన విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కోట నుంచే బయటకు వచ్చిన యువరాణి విజయనగరం నడివీధుల్లో తిరుగుతూ ప్రజాభిమానం పొందారు. దీంతో తన ప్రత్యర్థి సీనియర్ నేత కోలగట్లను మట్టి కరిపించారు. రాజరికం, తాత తండ్రుల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నా అదితి స్వతహాగానే రాణించారని చెబుతూ ఉంటారు. అయితే ఎమ్మెల్యేగా గెలిచాక అదితి ఎక్కువగా తన అనుచరులపై ఆధారపడుతుండడం అనేక వివాదాలకు కారణమవుతోందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో దూకుడు చూపిన Aditi Gajapathi Raju ప్రస్తుతం తాను పరిమితంగా కనిపిస్తూ తన అనుచరులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేశారంటున్నారు. దీంతో తన తండ్రి నుంచి పార్టీలో కొనసాగుతున్న సీనియర్ల కన్నా ఎమ్మెల్యే అదితికి క్లోజ్గా ఉంటున్న కొందరు నాయకులు స్పీడ్ పెంచేశారంటున్నారు. దందాలు, సెటిల్మెంట్లతో చెలరేగిపోతూ అశోక్ బంగ్లాపై వేలెత్తి చూపే పరిస్థితి తీసుకువచ్చారని ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయంపై యువరాణికి అవగాహన ఉందో లేదో గాని జరుగుతున్న పొరపాట్లను అదితి దృష్టికి తీసుకువచ్చేందుకు కూడా tdp కార్యకర్తలు భయపడుతున్నారంటున్నారు. తాము చెబితే ఎమ్మెల్యే ఎలా అర్థం చేసుకుంటారోననే భయమే ఎక్కువ మందిలో కనిపిస్తోందంటున్నారు. విజయనగరంలో tdp కి పార్టీ కార్యాలయం అంటూ ఎక్కడా లేదు. కేంద్ర మాజీ మంత్రి ashok gajapathi raju బంగ్లానే జిల్లా పార్టీ కార్యాలయంగా వినియోగిస్తూ ఉంటారు. విజయనగరం నియోజకవర్గ రాజకీయాలు కూడా అక్కడ నుంచే కొనసాగుతాయి. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే Aditi Gajapathi Raju అనుచరుల తీరు వల్ల బంగ్లాపై విమర్శలు వినిపిస్తున్నాయంటున్నారు. ఎమ్మెల్యేకు ప్రధాన అనుచరురాలిగా వ్యవహరిస్తున్న ఓ మహిళా నేత నగరంలో హల్చల్ చేస్తున్నారంటున్నారు. తానే ఎమ్మెల్యే అన్నట్లు ఆమె రాజదర్బార్ నిర్వహిస్తుండడం, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి పెద్దరికం చలాయించడం వంటివి విమర్శలకు గురవుతున్నాయి. గతంలో ఆమె తీరుపై వీడియోలు వైరల్ అవ్వడంతో కాస్త తగ్గారని, ఇప్పుడు మళ్లీ జోరు చూపిస్తున్నారని అంటున్నారు. దీంతో యువరాణి Aditi Gajapathi Raju ఇమేజ్ డ్యామేజ్ అవుతోందని టాక్ నడుస్తోంది. పార్టీ సీనియర్స్, ప్రధానంగా తన తండ్రి ashok gajapathi raju అనుచరులుగా ముద్రపడిన వారిని యువరాణి లెక్క చేయకపోవడం కూడా అసంతృప్తికి దారితీస్తోందంటున్నారు. దీంతో ఈ పరిస్థితులను చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యేకు కార్యకర్తలు సూచిస్తున్నారు. తండ్రి అశోక్ గజపతిలా సుదీర్ఘంగా రాజకీయ ప్రస్థానం కొనసాగించాలంటే ఎమ్మెల్యే అదితి తండ్రి నుంచి చాలా నేర్చుకోవాల్సి ఉందని అంటున్నారు.